శివుడికి కాసెన్ని నీళ్లు పోస్తే చాలు అంటారు. దీని వెనుక ఉన్న కథ భగీరథుడు ఇక్ష్వాకుల వంశానికి చెందిన రాజు. కపిల మహర్షి కోపంతో సగరుని కుమారులు బూడిదగా మారిపోయారు. తరాల తర్వాత జన్మించిన భగీరథుడు వారిని రక్షించడానికి ఆయన కఠినమైన తపస్సు చేశాడు. ఆ భక్తిని చూసి సంతోషించిన గంగాదేవి భూమికి రావడానికి అంగీకరించింది. కానీ ఆమె ప్రవాహం ఎంతో బలంగా ఉండడంతో భూమి నాశనమయ్యే ప్రమాదం వచ్చింది. అప్పుడు భగీరథుడు శివుడిని ప్రార్థించాడు. శివుడు తన జటాలను విప్పి గంగను అందులోకి ఆహ్వానించాడు. ఆమె ప్రవాహాన్ని నియంత్రించాడు. అలా గంగాదేవి శివుడి జటాజూటంలో ప్రవహిస్తూ ఆయన పవిత్రతలో భాగమైపోయింది. గంగ ఇప్పటికీ శివుడి జటలో ఉంటే ఆయనకి నీళ్లెందుకు పోస్తాం? ఇది కేవలం నీరు కాదు, ఇది భక్తికి ప్రవాహం. శివుడు తపస్సు మరియు అగ్ని స్వరూపుడు. గంగా నీరు ఆ అగ్నిని శాంతిపరుస్తాయి. అందుకే కార్తీక మాసంలో ముఖ్యంగా శివుడికి గంగా జలంతో అభిషేకం చేస్తారు. అది దేవుడి స్నానం.